నమస్తే, welcome to our channel. A P intelligence మాజీ చీఫ్ psr anjaneyulu గారు ఈరోజు సిఐడి విచారణకు హాజరయ్యారు. మరి ఆయన నిన్న బీపీ కారణంతో హాజరు కాకపోవడాన్ని మనం చూసాము. అసలు ఒక ఐపీఎస్, ఒక డీజీపీ స్థానంలో ఉన్నటువంటి ఆయన ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు ఎదుర్కోవాల్సి వస్తుంది? అసలు పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఉన్నప్పటికీ కూడా సివిల్ సర్వెంట్స్ ఏ విధంగా బిహేవ్ చేయాలి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist CHVV Satyanarayana గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, గత ప్రభుత్వ హయాంలో ఎంతో మంది అధికారులు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అందులో ఒకరు psr anjaneyulu గారు. మరి ముంబై నటి కేసులోనే కాకుండా, రఘురామ కృష్ణరాజు గారి కేసులో కాకుండా ఇంకా పలు కేసుల్లో కూడా ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మొత్తానికి ముంబై నటి అయినటువంటి కాదంబరి జత్వాని కేసులో ఆయన అరెస్ట్ చేశారు. మరి సిఐడి విచారణ కోసం రెండు రోజులు కస్టడీ కోరగా నిన్న ఆయన అనారోగ్య పరిస్థితి కారణంగా ఈ రోజు అయితే విచారణకు హాజరయ్యారు. ఒక డీజీపీ స్థానంలో ఉన్న ఉండాల్సిన psr anjaneyulu గారు ఈరోజు ఇటువంటి విచారణ ఎదుర్కోవడాన్ని ఏ విధంగా చూడాలి? పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఉన్నప్పటికీ కూడా సివిల్ సర్వెంట్స్ ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఏమంటారు సార్?
అంటే నిజంగానే మీరు చెప్పినట్టు ఆయన డీజీపీ, ఇంటెలిజెన్స్ డీజీపీగానే ఉన్నాడు ఆయన. అది కాకుండా పూర్తి స్థాయి డీజీపీ కావటానికి ముఖ్యమంత్రి చెప్పిన ఏ మాట అయినా, అంటే ఏ పనైనా సరే అడ్డదారి తొక్కటం వల్ల, అంటే తను ఒక స్థాయిలో ఉన్నప్పుడు కూడా నెక్స్ట్ ప్రమోషన్ కోసం ఆయన తనకి తన గౌరవాన్ని పోగొట్టుకున్నాడు. అంటే తన ఉద్యోగాన్ని సస్పెన్షన్లోకి పోయింది. నిజానికి ఐపీఎస్ అంటే ఇప్పుడు అదొక స్టీల్ ఫ్రేమ్ లాంటిది. ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఇప్పుడు మంత్రులు అనేవాళ్ళు ఊరినే ప్రజల తరఫున ఏం కావాలని చెప్పడానికి, శాసనసభలో ఏమో చట్టాలు చేయటానికి, ఆ చట్టాలు అమలు చేసేది సివిల్ సర్వెంట్స్. ఎందుకంటే జీవోలు ఏమైనా ఇష్యూ చేసినా లేకపోతే ఏమన్నా వాటిని ఇంప్లిమెంట్ చేయాల్సింది పోలీసు యంత్రాంగం ఏదైనా సరే. జీవోలు అవి ఇష్యూ చేసినా ఏమైనా సరే సంతకం పెట్టాల్సింది సివిల్ సర్వెంట్స్. అంటే ఎప్పుడు సీఎం ఉన్నా సరే చీఫ్ సెక్రటరీ పేరుతోటే లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీస్ పేరుతోటే జీవోస్ వస్తాయి పరిపాలన. అంటే ఆ జీవో ఇష్యూ చేసేటప్పుడు ఈయన మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ వీళ్ళు చూసేది ఏంటంటే జనరల్గా అది ప్రజలకి ఉపయోగకరంగా ఉందా లేదా, ప్రజలకు ఇంకేమన్నా ఉపయోగపడుతుందా లేదా అనే దాని మీద వాళ్ళు సజెషన్స్ ఇవ్వటము అంతవరకే తప్ప ఆ రూల్ ప్రకారం ఉందా లేదా ఏం చేయాలనేది ఆ చేయాల్సిన బాధ్యత సివిల్ సర్వెంట్స్ మీద ఉంటుంది. వీళ్ళకి ఇప్పుడు ముస్సోరీలో కూడా ఇచ్చే ట్రైనింగ్ కానీ ఇవన్నీ, కానీ ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే పోయినసారి శ్రీలక్ష్మి, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈయన రాజశేఖర రెడ్డి హయాంలో వాళ్ళంతా జైలుకు పోవాల్సి వచ్చింది. ఎంతో మెరిటోరియస్ ఆఫీసర్స్, సివిల్ సర్వెంట్స్ వాళ్ళందరూ కూడా. ఇప్పుడు ఈసారి కూడా ఇప్పుడు ఈయనతో పాటు ఇంకా సునీల్ కుమారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఇదే స్థాయి అధికారులు వాళ్ళందరూ కూడా లేనిపోయిన కష్టాలు తెచ్చుకున్నారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ముఖ్యంగా అది ఒక పోలీస్ పాలన, ఒక నిరంకుశ పాలన లాగా అయిపోయింది. అంటే ఎవరైనా సరే గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడితే ఈవెన్ జర్నలిస్ట్ లాంటి వాళ్ళు కూడా చాలామంది, అంటే ఇప్పుడు జర్నలిజం అనేది ఒక పార్టీకి ఒక పార్టీ మీడియా లాగా తయారైంది అనుకోండి.
అవును
ఇప్పుడు అది ఇంతకు ముందు కూడా ఉండేది, కానీ ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఒక భయానక వాతావరణము, నిరంకుశ వాతావరణము, పోలీసుల్ని మితిమీరి ఉపయోగించడం ఇవన్నీ జరిగినాయి. వీటన్నిటిలో కూడా PSR ఆంజనేయులు ఆయన పాత్ర వహించడం వలన ఇప్పుడు ఆయన ఇట్లాంటి పనులు చేయొద్దని చెప్పాలి జగన్కి, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి మీరు ఇట్లా ఇంత దూకుడుగా పోకూడదు, ఏమన్నా మీరు పగ తీర్చుకోవటానికి కాదు మీరు వచ్చింది, ఈ దీంట్లో పగ తీర్చుకోవాల్సిన అవసరం కూడా ఏముంది, ఈసారి ఈయన అవుతాడు, నెక్స్ట్ సారి ఆయన అవుతాడు, ఇప్పుడు పరిపాలించడానికే కానీ పాలకుడు పగలు తీర్చుకోవడానికి కాదు కదా ఇది అని చెప్పాల్సింది పోయి వీళ్ళందరూ ఏంటంటే ఆయన్ని ఏం చెప్తే అది చేయటం మొదలుపెట్టారు.
అవును అవును
ఆ చేయటం వల్ల ఇప్పుడు ఏమైంది, ఈ కాదంబరి జత్వాని కేసులో ఈయన దొరికాడు. అట్లాగే రఘురామరాజు కృష్ణరాజు కూడా ఈయన పాత్ర ఉంది, నన్ను అక్కడ పెట్టి ఆ రోజున కొట్టడంలో అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఇట్లా ఒకటి బయటకు వస్తూ ఉంటాయి. అంటే గతంలో కూడా ఈయన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా ఈయనకి పేరుంది. అంటే ఎన్కౌంటర్స్ అనేవి ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా నక్సలైట్లైనా ఉగ్రవాదులైనా ఎవరినైనా సరే పట్టుకుని కోర్టు ముందు పెట్టించేయాలి తప్ప ఎన్కౌంటర్లు చేయటం అనేది ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్.
అవును
ఈయన పనులు చేయడానికి సంబంధించిన కొన్ని మానవ హక్కులకు సంబంధించిన సంస్థలు అవి కూడా ఈయన మీద కొన్ని కేసులు ఉన్నాయి ఆల్రెడీ. సరే, అప్పుడే కొంత బరితెగింపుగా వ్యవహరించి ఆయన కొంత చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. అంటే ఏదో ఇక నక్సలైట్లని మీద చర్యలు తీసుకున్నాడు కాబట్టి అదో హీరోయిజం కింద నడిచింది. కానీ ఇక్కడికి ఈయన పొలిటికల్గా ఏంటంటే ఒక ఇప్పుడు తెలుగుదేశం కానీ లేదంటే చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళు వీళ్ళు కూడా ఒక ప్రజాస్వామ్యంగా ఉన్న ఒక పొలిటికల్ పార్టీ.
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీ రావచ్చు, కానీ ఈ వీళ్ళు ఎవరు మారరు, సివిల్ సర్వెంట్స్ ఎవరు మారరు, వాళ్ళే ఉంటారు, వాళ్ళే పరిపాలించాలి.
అవును
ఆయన దాన్ని ఇది చేసి చాలా క్యాజువల్గా తీసుకున్నాడు. అంటే తనకు డీజీపీ పదవి వస్తే చా వస్తుంది దానికోసం ఆశపడ్డాడు. నెక్స్ట్ నెక్స్ట్ టైం ఇక జగన్మోహన్ రెడ్డి పర్మనెంట్గా ఉంటాడా అనే ఒక ఊహలో కానీ ఏదైనా ఉండి ఉండాలి.
ఓకే
లేదంటే ఆయన అంత రిస్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అవును సార్.
ఎందుకంటే ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యాడంటే తను చాలా తెలివైనడై ఉంటాడు, ఆయన ఏది అమాయకుడు కాదు, మూర్ఖుడు కాదు, ఏది కాదు.
అవును.
కాబట్టి ఆయన ప్రలోభానికైనా లొంగి ఉండాలి. లేదంటే నెక్స్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఈసారికి మనం రిటైర్ అయిపోతాం కదా, మనకేం కాదనే దీంతోనే ఉండాలి.
ఓకే
ఆయన ఇప్పుడు నిన్న కూడా ఏం జరిగింది, ఇప్పుడు ఇంత జరిగాక కూడా ఆయన మూలంగా కింద దిగువ స్థాయి ఆఫీసర్లు ఎవరైతే ఇప్పుడు జత్వానీని ఇక్కడ బాంబే పోయి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ హింసించి ఇవన్నీ చేశారో వాళ్ళందరూ ఇరుక్కున్నారు.
అవును
వాళ్ళందరూ ఇరుక్కుని ఈయన పేరు చెప్తే ఈయన ఏమంటున్నాడు, చాలా క్యాజువల్గా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆయన ఈ తప్పు నేను చేశానని అనుకోవట్లే, అంటలే.
అవును.
ఏముంది, ఎవరో వస్తారు, వచ్చి వాళ్ళు ఏదో హెల్ప్ అడుగుతారు, హెల్ప్ అడిగితే నేను కింద అధికారికి చెప్పాను, క్యాజువల్గా చెప్పాను, ఆయన ఆయన చేసి ఉండ అంటే ఒబ్లైజ్ చేస్తే చేసి ఉండొచ్చు, లేకపోతే లేదన్నట్టు మాట్లాడుతున్నాడు. అంటే ఆన్ పేపర్ తను చేయలేదు కాబట్టి తనకేం తను తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నిజానికి ఇప్పుడు ఎవరైతే దిగువ ఆఫీసర్కి ఈయన ఇచ్చాడో ఆయనకి ఇప్పుడు వైజాగ్ సిపిగా ఇప్పుడు ప్రమోషన్ ఇస్తాము, అక్కడికి నేను పంపిస్తాం, ఇది చేస్తే తప్ప పంపించమని ఇది చేశారని, ఒత్తిడి చేశారనేది ఇప్పుడు కొంత విచారణలో తేలింది. అంటే కింద ఆఫీసర్స్ మీద ప్రెషర్ చేయటము, ఇప్పుడు ఇట్లా అనెతికల్ పనులు చేయించడం అనేది నేరం. ఇప్పుడు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
సార్, మీరు అన్నట్టుగానే మొత్తానికి ప్రభుత్వంలో ఏ పార్టీ ఉన్నప్పటికీ, అంటే అధికారంలో ఏ పార్టీ ఉన్నప్పటికీ పరిపాలించాల్సింది మాత్రం ఇటువంటి సివిల్ సర్వెంట్సే. మరి ఇటువంటి వాళ్ళే ఇటువంటి అరాచకాలకి, దౌర్జన్యాలకి పాల్పడ్డాన్ని మనం ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇప్పుడు పోయినసారి రాజశేఖర రెడ్డి కుంభకోణాల్లో కూడా చీఫ్ సెక్రటరీ కావాల్సిన శ్రీలక్ష్మి ఆమె అక్కడ జైలుకి పోవాల్సి వచ్చింది. జైలుకి పోయి చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఆమెకి హెల్త్ బాగుండక నడుము నొప్పి వచ్చి చాలా దయనీయంగా బయటకు వచ్చింది. అప్పటికి ఆమె ఏంటి, అప్పటికి ఆమెకి రిపెంటెన్స్ లేదు, పశ్చాత్తాపం లేదు. మళ్ళీ జగన్ వచ్చాక ఆమెను ఆంధ్ర కేడర్కి తీసుకొచ్చాడు. మళ్ళీ ఇక్కడ కూడా ఆమె మున్సిపల్ వ్యవహారాల్లో వాటిలో కూడా ఆమె మళ్ళీ అంతే నిరంకుశంగా మళ్ళీ గవర్నమెంట్కి అడ్డదారిలో అడ్డగోలుగా చాలా పనులు చేసింది. ఇప్పుడు ఆమె మీద కూడా మళ్ళీ కొన్ని ఆరోపణలు అవన్నీ వచ్చినాయి, వాటి మీద కూడా విచారణ జరిగే అవకాశం ఉంది. అట్లాగే ఇదే అంటే ఎవరి కాళ్ళు ఏమైపోయిందంటే ఇప్పుడు ఏమి చదువు లేని వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు ఏదో లంచాల కోసం ఆశపడటం, లేకపోతే ప్రమోషన్ల కోసం ఆశపడటము, అట్లా బిహేవ్ చేస్తున్నారు. ఇట్లా బిహేవ్ చేస్తే జైలుకి వెళ్ళినా సరే వాళ్ళకి వెరపుంటలే. అంటే ఎట్లా ఉంటుందంటే ఏమి నడుస్తుంది, జైలుకి వెళ్తాము మనం, లేదంటే కేసులో ఏదో రకంగా తప్పించుకుంటాము, లేదా మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే ఎవరైతే మనల్ని ఇది చేశారో వాళ్ళు రక్షిస్తారనే ఒక అంటే అనెతికల్గా వాళ్ళ ఆలోచన తయారైంది. అంటే ఇప్పుడు ఇంత చదువుకున్న వాళ్ళ వీళ్ళంతా కూడా సమాజానికి ఆదర్శప్రాయంగా ఉండాల్సింది పోయి వీళ్ళే అడ్డదారి దొక్కుతున్నారు. ఇది చాలా గర్హనీయమైన విషయం అన్నమాట, ఇట్లా బిహేవ్ చేయటం అనేది.
మరి మొత్తానికి అధికారంలో ఏ పార్టీ ఉన్నప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో కానివ్వండి, ఏ స్థాయిలో అయినా సరే పరిపాలించాల్సింది సివిల్ సర్వెంట్సే. మరి వీళ్ళే ఈ విధంగా ప్రవర్తించడం చాలా బాధాకరం అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.